Sir, Prabhas నటిస్తున్న కల్కి ట్రైలర్ నిన్న రిలీజ్ అయింది. ఎట్లా ఉండే అవకాశం ఉంది సినిమా?
ఖచ్చితంగా ఒక ఫ్యాంటసీ అది. దాంట్లో స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి. ఆడియన్స్ థియేటర్కి ఎగబడి రావటానికి చాలా స్పెషల్ స్పెషాలిటీ ఉన్నాయి. అది బుజ్జి బుజ్జి పాత్ర, ఆ బుజ్జి పాత్ర ఒక కంపారిజన్ చేస్తున్నారు కానీ ఇది రోబోలో రోబో క్యారెక్టర్ చిట్టి చేసిన పాత్ర. ఆ చిట్టి రూపం మనిషి రూపం ఇచ్చారు. ఆ చిట్టికి మనిషి రూపం కాకుండా అలాంటి పాత్ర బుజ్జికి ఏదో ఇచ్చి వాయిస్ వాయిస్ పెట్టారు. సో అది చిట్టి పాత్ర ఎంత ఎంటర్టైన్ చేసిందో రోబోలో, ఈ పాత్ర ఎంతవరకు ఎంటర్టైన్ చేస్తుంది ఈ క్యారెక్టర్, అదొక స్పెషల్ క్యారెక్టర్గా పెట్టారు. బా తమాషగా ఉంది. అది ఎంతవరకు ఎంటర్టైన్ చేస్తుంది సినిమాలో, ఆన్ రన్లో ఎలా ఉంటుందో చూడాలి. అదొక స్పెషల్ వెరైటీ. కారు ఒకటి, ఆ కారు ఏడు కోట్లు పెట్టి ఆ కారు రెడీ చేశారు. ఆ కారు ఏదో శత్రువుల్ని డిక్కీలో వేసుకునేంత ఇదంటే అది ఏమిటి టోటల్గా దాని యొక్క ఎక్స్పాన్షన్ ఏంటి, ఆ స్టోరీలో దాని యొక్క భాగం ఏంటి, అదొక స్పెషాలిటీ. అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ పాత్ర చేస్తున్నాడు. అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ పాత్ర అంటే మామూలు అంత పెద్ద సీనియర్ ఆ పాత్ర చేస్తున్నాడంటే ఆ పాత్రలో ఏదో ప్రత్యేకత లేకపోతే అమితాబ్ బచ్చన్ చేయడు. మామూలు పాత్ర ఎందుకు చేస్తాడు ఆయన? ఇంత పెద్ద సినిమాలో తను చేస్తున్నాడంటే ప్రత్యేక అదొక అశ్వత్థామ పాత్ర. కమల్ హాసన్ ఆఖరి రెండు నిమిషాలు ఇరవై నిమిషాల్లో ఉంటాడు. అంటే కల్కి పాత్ర కమల్ హాసన్ చేస్తున్నాడని అర్థమవుతుంది. అంటే కల్కి పాత్రని లాస్ట్లో తీసుకొస్తారు, లాస్ట్లో తీసుకు అంతేకాక కథ కూడా లాస్ట్లో తీసుకొస్తారు. లాస్ట్లో తీసుకుంటే ఆ కల్కి పాత్ర గెటప్ కానీ బిహేవియర్ కానీ ఏముంటుంది, అదొక ఉత్కంఠమైన ఇరవై ఇరవై నిమిషాల పాత్ర. ఒక హీరో సినిమాలో ఇరవై నిమిషాల పాత్ర కమల్ హాసన్ చేస్తున్నాడంటే దాంట్లో ఏదో ప్రత్యేకత లేకపోతే చేయడు, ఏదో స్పెషల్ లేకపోతే చేయడు. సో ఇది ఒకటి. ఎనిమిది ఎనభై ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు పెట్టారు. ఇంతవరకు నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పై చిలుకగా తీస్తున్నారు. ఏదో ఉంది ఏదో ఉంది ఏదో ఉంటుంది అనేదానికి ఉంటుంది అనిపిస్తున్నారు ట్రైలర్స్. ఏదో ఉంది అనే అను కాకుండా ఏ ఏదో ఉంది అన్నదాన్ని ఏదో ఉంటుంది ఉంటుంది ఊహించుకుని కళకి ఏదో నిజమేరో ఇదేదో ఉంది అదే ఉంది ఒక ఒక ఉత్కంఠ కలిగిస్తున్నారు. సో ఖచ్చితంగా అది ఈ ఎక్స్పెక్టేషన్కి, ప్రజల యొక్క ఎక్స్పెక్టేషన్కి ఇవన్నీ అంటే ఈ పాత్రలు కథలో ఎంతవరకు విలువ వస్తుంది, ప్లస్ పురాణం, పురాణాన్ని సోషలిస్టు స్టైల్లో తీస్తున్నారు. పురాణం పురాణంగా తీయకుండా కల్కి అవతారం రాబోతుంది అందరికీ తెలిసిందే. దాని వివరాలు ఏంటి, ఏం చెప్తున్నారు, సోషల్ సోషల్ ఫార్మెట్లో దాన్ని చెప్తున్నారు. సో అది ఎంత బాగా చెప్తారు, ఎంత బాగా. ఇప్పుడు అశ్విన్ ఒక సెన్సిబుల్ డైరెక్టర్, నాగశ్విన్ అనేది సెన్సిబుల్ డైరెక్టర్ ప్రూవ్ చేసుకున్నాడు.
మహానటిలో కూడా ఆవిడ మీద ఉన్న బ్యాడ్ ఉంది, కొన్ని బ్యాడ్ ఉన్నాయి. ఆ బ్యాడు అలా పాస్ ఆన్ చేసి జస్ట్ మాట డైలాగుల్లో చెప్పించేసి ఆవిడలో ఉన్న గొప్ప ఇది మాత్రమే ప్రజెంట్ చేశారు. అది సెన్సిబిలిటీ. ఆవిడ ఉన్న బ్యాడ్ కూడా చూపించారనుకో, బ్యాడ్ కూడా చూపిస్తే సింపతి రాదు. ఆ బ్యాడ్ను అలా ఉన్న అలా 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 ఫ్లాష్గాను అక్కడక్కడ చెప్పాలి కనుక, నిజం చెప్పాలి కనుక చెప్పినట్టు చెప్పి దాన్ని అలా అలా పంపించేసి అసలు ఆవిడలో ఉన్న గొప్పతనం, గొప్ప నటన అవి చూపించారు. అక్కడే sensibility of a director. So అతను బాగా సెన్సిబుల్ డైరెక్టర్ అనేది ప్రూవ్ చేసుకున్నాడు. సో ఇది కూడా సెన్సిబుల్గా తీస్తాడని ఎక్స్పెక్ట్ చేస్తాను. నేను కూడా దాంట్లో ఎట్లా చెప్పారు, కాయలకి సోషల్ ఫార్మెట్ ఎట్లా చెప్పారు, ఇవన్నీ పాత్రలు ఏంటి, పాత్రలతో ఏం చెప్పిస్తున్నారు, ఆల్ these things. అంటే పామరులకి మా అందరికీ కూడా అటు ఇటు క్లాసు మాసు అందరినీ మెప్పించే పద్ధతిలో కనపడుతుంది trailer trailer. So let us hope for the best.